Kannada super star Shivaraj Kumar అనారోగ్యానికి గురైనట్టు తెలుస్తోంది. ఆయన్ని బెంగళూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు కుటుంబ సభ్యులు. అయితే శివరాజ్ కుమార్కు ఏమైందనేది మాత్రం ముందు తెలియలేదు. కన్నడ నాట ఒక్కసారిగా వార్త అందరినీ షాక్కి గురి చేసింది. ఆయన్ని చూసేందుకు మధు బంగారప్ప ఆసుపత్రికి కూడా వెళ్లారు. దీంతో శివన్న ఆరోగ్యంపై ఆయన అభిమానులు ఆందోళన చెందుతున్నారు. డాక్టర్లు అందించిన సమాచారం మేరకు శివరాజ్ కుమార్కి ఎలాంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు లేవని తెలుస్తోంది. కేవలం జనరల్ చెకప్ కోసం ఆయన ఆసుపత్రికి వచ్చినట్టు అక్కడ వార్తలు వినిపించాయి. ఇక ఉదయం శివన్న డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. గత కొద్ది రోజులుగా శివరాజ్ కుమార్ చాలా బిజీగా ఉన్నారు షెడ్యూల్లో. ఒకవైపు సినిమా పనులు చూసుకుంటూ మరోపక్క లోక్సభ ఎన్నికల ప్రచారం కూడా నిర్వహిస్తున్నారు ఆయన. శివరాజ్ కుమార్ భార్య గీత ఈసారి షిమోగా లోక్సభ నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. అందుకే తన భార్య తరపున ప్రచారం చేసేందుకు పలు పట్టణాల్లో పర్యటిస్తున్నారు శివన్న. చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నారు. ఎండలో కూడా ఆయన తీవ్రమైన ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆయన వయసు అరవై ఒక్క సంవత్సరాలు. కొద్ది రోజులుగా గీతా శివరాజ్ కుమార్ తరపున వేగంగా ప్రచారం చేస్తూ ఉన్నారు ఆయన. అయితే తీవ్రమైన ఎండవేడిమి కారణంగా శివన్న అలసిపోయి ఉండవచ్చని తెలుస్తోంది. ఆ కారణంతోనే ఆయన ఆసుపత్రిలో చేరినట్టు తెలుస్తోంది. ఇక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆయన్ని చేర్పించారు. ఐదుగురు వైద్య సిబ్బంది ఆయనకు పూర్తిగా అన్ని చెకప్లు చేసినట్టు తెలుస్తోంది. అయితే ఆయన ఆరోగ్యం బాగానే ఉందని, ఎలాంటి ఆందోళన చెందొద్దని ఆయన టీం అయితే తెలియజేస్తూ ఉన్నారు. కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ అనారోగ్యానికి గురైనట్టు తెలుస్తోంది. ఆయన్ని బెంగళూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు కుటుంబ సభ్యులు. అయితే శివరాజ్ కుమార్కు ఏమైందనేది మాత్రం ముందు తెలియలేదు. కన్నడ నాట ఒక్కసారిగా వార్త అందరినీ షాక్కి గురి చేసింది. ఆయన్ని చూసేందుకు మధు బంగారప్ప ఆసుపత్రికి కూడా వెళ్లారు. దీంతో శివన్న ఆరోగ్యంపై ఆయన అభిమానులు ఆందోళన చెందుతున్నారు. డాక్టర్లు అందించిన సమాచారం మేరకు శివరాజ్ కుమార్కి ఎలాంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు లేవని తెలుస్తోంది. కేవలం జనరల్ చెకప్ కోసం ఆయన ఆసుపత్రికి వచ్చినట్టు అక్కడ వార్తలు వినిపించాయి. ఇక ఉదయం శివన్న డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. గత కొద్ది రోజులుగా శివరాజ్ కుమార్ చాలా బిజీగా ఉన్నారు షెడ్యూల్లో. ఒకవైపు సినిమా పనులు చూసుకుంటూ మరోపక్క లోక్సభ ఎన్నికల ప్రచారం కూడా నిర్వహిస్తున్నారు ఆయన. శివరాజ్ కుమార్ భార్య గీత ఈసారి షిమోగా లోక్సభ నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. అందుకే తన భార్య తరపున ప్రచారం చేసేందుకు పలు పట్టణాల్లో పర్యటిస్తున్నారు శివన్న. చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నారు. ఎండలో కూడా ఆయన తీవ్రమైన ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆయన వయసు అరవై ఒక్క సంవత్సరాలు. కొద్ది రోజులుగా గీతా శివరాజ్ కుమార్ తరపున వేగంగా ప్రచారం చేస్తూ ఉన్నారు ఆయన. అయితే తీవ్రమైన ఎండవేడిమి కారణంగా శివన్న అలసిపోయి ఉండవచ్చని తెలుస్తోంది. ఆ కారణంతోనే ఆయన ఆసుపత్రిలో చేరినట్టు తెలుస్తోంది. ఇక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆయన్ని చేర్పించారు. ఐదుగురు వైద్య సిబ్బంది ఆయనకు పూర్తిగా అన్ని చెకప్లు చేసినట్టు తెలుస్తోంది. అయితే ఆయన ఆరోగ్యం బాగానే ఉందని, ఎలాంటి ఆందోళన చెందొద్దని ఆయన టీం అయితే తెలియజేస్తూ ఉన్నారు.